హలో ఆల్, ఇంకా లాస్ట్ వీడియోలో చూపించాను కదా, డే 1 అయితే అలా గడిచిపోయింది. ఇంకా నెక్స్ట్ డే అయితే ఎర్లీ మార్నింగ్ 4:30కి మేము Tirupati రైల్వే స్టేషన్లో అయితే దిగాము. ఇంకా దిగగానే మాకు ఒక పెద్ద సర్ప్రైజ్ అనమాట. అదేంటి అంటే ఫుల్గా వర్షం పడుతుంది. నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి 2 o'clock నుంచి స్టార్ట్ అయిందంట వర్షం. ఇంకా ఫుల్గా చాలా పెద్ద వర్షం పడుతుంది, అస్సలు గ్యాప్ ఇవ్వలేదు ఆ రోజు మొత్తం కూడాను. ఇంకా మేము కిందనైతే రూమ్ తీసుకున్నాము శ్రీనివాసం దగ్గర. అసలు గ్యాప్ లేకపోయినా సరే ఇంకా తడుచుకుంటూనే వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే అది ఎర్లీ మార్నింగ్ 6 కల్లా మేము అక్కడ అలొకేట్ అవ్వాలి. ఇంకా అక్కడ లోకల్లో జీప్స్, ఆటోస్ అవన్నీ దొరుకుతాయి కదా, జీప్ అయితే ఎక్కేసి మేము శ్రీనివాసం దగ్గరికి వచ్చేసాము. ఫుల్గా తడిచిపోయాము, పాప కూడా తడిచిపోయింది. ఇంకా అక్కడ మేము తీసుకున్న రూమ్ నుంచి వ్యూ అయితే ఇంకా అలా ఉంది. ఇంకా అలా ఎర్లీ మార్నింగ్ అయిపోయింది. సో మేమైతే కిందనే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి అప్పుడు పైకి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నాము. కిందనే ఇంకా నార్మల్గా నార్మల్ డ్రెస్ వేసేసాను. ఇంకా సారీ ఇంకా వర్షంతో కడితే ఇంకా పాడైపోతుంది అని చెప్పి నార్మల్గా డ్రెస్సెస్ వేసుకుని ఇంకా పైకి అయితే కొన్ని డ్రెస్సెస్ మాత్రమే పట్టుకొని మిగతా లగేజ్ మొత్తం అంతా కిందనే ఉంచేసి మేమైతే పైకి వెళ్ళిపోయాము. ఇంకైతే మా ఆయన కానీ నేను కానీ ఏం కూడా గుండు గీసుకుందామని చెప్పి కత్తెరలేద్దామని చెప్పి అయితే అనుకోలేదు. సో మా ఇద్దరం మేము కిందనే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంక ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. కిందన మేము లోకల్ జీప్ ఒకటి బుక్ చేసుకొని దాని మీద అయితే మేము వెళ్ళిపోయాము కొండ మీదకి. వర్షం అయితే మాత్రం అస్సలు తగ్గలేదు, ఇంకా అలా పడుతూనే ఉంది. ఇంకా చాలా వీడియోస్ తీద్దాం అనుకున్నాను కానీ వర్షం వల్ల అసలు ఏం కుదరలేదు. పైన కూడా మేము ఒక రూమ్ తీసుకున్నాము. సో పైకి వెళ్ళిన తర్వాత పాపకి మేము గుండు గీస్తామని చెప్పేసి మొక్కుకున్నాం. అలానే పాప గుండు గీసేసి ఇంకా టైం 12 o'clock అయిపోయింది అప్పటికే. అక్కడ Tirupati లో అన్నప్రసాదం ఉంటుంది కదా, అది తినేసి ఇంకా దర్శనంకి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. బై the way, నా సారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే చాలా ఇష్టపడి తీసుకున్నాను. ఇది మా మ్యారేజ్ డేకి తీసుకున్నాను. నాకు అప్పుడు కట్టుకోవడం కుదరలేదు. సో ఇంక Tirupati ఎలానో వెళ్తామని చెప్పేసి ఇంక అప్పటికి ఉంచేసాను. ఇంక ఈ వర్షం వల్ల అసలు రెడీ అవ్వడానికి కూడా మాకైతే చాలా చిరాకు అనిపించింది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకేమైతే అదే అయ్యిందని చెప్పేసి మేమైతే రెడీ అయిపోయాం. అన్నప్రసాదంకి వచ్చేసాము. ఇక్కడ the most famous అనమాట వ్యూ ఇది, చాలా బాగుంటుంది ఈ పెయింటింగ్ స్ట్రక్చర్ అంతా. ఇంక ఇక్కడ అన్నప్రసాదం అయితే మాత్రం ఎన్నిసార్లు తిన్నా సరే ఇంకా అలా తినాలనిపిస్తుంది. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అప్పటికి ఇప్పటికీ టేస్ట్ అయితే చాలా బాగుంది, ఏం మార్పు లేదు. కానీ ఫుడ్ రైస్ ఉంటుంది కదా, అయితే చాలా గట్టిగా ఉందన్నమాట. చిన్నపిల్లలు వాళ్ళు తినడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకా తినేసి మా పాపనైతే దర్శనంకి అయితే మేము తీసుకొని వెళ్ళలేదు, ఎందుకంటే చాలా పెద్ద వర్షం పడుతుంది. ఇంక అప్పటికే మేము ఫుల్గా తడిచిపోయాము. ఇంకా చిన్నపిల్లలు కదా, దానికి తోడు మా పాప ఇంకా అలా ఎత్తుకొని ఉండమంటది, కిందకి దిగడానికి అస్సలు నచ్చదనమాట. సో అందుకనైతే మా పాపని మేము వదిలేసాము. ఇంకా అలా చాలా పెద్ద వర్షం పడుతుంది, కొంచెం వర్షం తగ్గితే దర్శనంకి వెళ్ళిపోదామని చెప్పి ఇంకా అక్కడ వెయిట్ చేస్తున్నాం మేము. మా ఆయనేమో ఈ మధ్య రీల్స్లో చూసారంట, ఫస్ట్ వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఏడుకొండలవాడి దర్శనం చేసుకోవాలని చెప్పి. సో అదే ఫాలో అయ్యాము. అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా లైన్లోకి వెళ్ళిపోయాము. మేమైతే ముందుగుంటానే టికెట్స్ తీసుకున్నాము, 300 రూపీస్ దర్శనం టికెట్స్.
ఎప్పుడు కూడా ఏం చేస్తారంటే డైరెక్ట్గా పంపించేస్తారు, అంటే చాలా తక్కువ డిస్టెన్స్ పంపిస్తారు, ఎక్కువగా నడిపించరు. నేనైతే 2 సార్లు వెళ్ళాను కానీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ నేను ఫేస్ చేశాను. కానీ ఈసారి మాత్రం వర్షం వల్ల ఏంటో తెలియదు కానీ చాలా దూరం అంతా నడిపించారనమాట. ఫ్రీ దర్శనం వాళ్ళు వెళ్ళినంత తోవ కూడా చాలా మొత్తం అంతా కూడా చుట్టూరా నడిపించారు. ఇంకా దానికి తోడు ఈ వర్షం వల్ల వాటర్ స్ట్రక్ అయిపోయింది. స్ట్రక్ అయిపోయి కాలు వరకు మునిగిపోయామన్నమాట ఫుల్గాను. చాలా చిరాకు అనిపించింది. కొంచెం యంగ్గా ఉన్న వాళ్ళకైతే పర్లేదు కానీ ఇంకా ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు వాళ్ళు ఉంటారు కదా, చాలా ఇబ్బంది ఫేస్ చేసి ఉంటారు ఆ తోవలోని. ఎందుకంటే ముడుకుల వరకు అది మునిగిపోయిందనమాట. నాకేమనిపించిందంటే చాలా రూట్స్ ఉంటాయి కదా, మేబీ ఈ రూట్ అంతా తిప్పించకపోవాల్సింది ఇంత వర్షంతో అని అయితే నాకు అనిపించింది. ఈ వీడియో ఏమో నేను ఎక్కడ రికార్డ్ చేశానంటే ఇంకా మొబైల్స్ అవన్నీ కూడా లోపల పెట్టేయడం, లోపల చెక్కింగ్ ఉంటుంది కదా, అక్కడ దానికి వెళ్ళే రూట్లో నేను ఇది మొత్తం అంతా రికార్డ్ చేశాను అనమాట. చూడండి వాటర్ ఫుల్గాను ఎంత మునిగిపోయిందో, అందరూ కూడా ఇంకా అలానే వెళ్తున్నారు. ఇంకా ఈ వర్షం వల్ల ఏమో కానీ మాకైతే దర్శనం అవ్వడానికి 3.5 అవర్స్ టైం అయితే తీసుకున్నది. లాస్ట్ టైం నేను వెళ్ళాను కానీ ఎప్పుడు కూడా నాకు ఇంతసేపు పట్టలేదు దర్శనంకి. మహా అయితే 2 అవర్స్, మ్యాక్సిమం 1.5 అవర్లోనే మా దర్శనం అయిపోయింది 300 రూపీస్ టికెట్కి. ఇంకా లడ్డూస్ అవన్నీ తీసుకొని అయితే ఇంకా టైం దగ్గర 7:30 అయిపోయింది అనమాట. ఇంకా ఎలాగో 7:30 అయిపోయిందని చెప్పి మళ్ళీ అన్నప్రసాదం తినేసి రూమ్కి అయితే వెళ్ళిపోయాము. అప్పటికే చాలా టైర్డ్ అయిపోయాము. ప్లస్ మొబైల్స్ కూడా వేరే దగ్గర ఇవ్వడం వల్ల ఇక్కడి నుంచి అక్కడికి అవన్నీ తిరగాల్సి వచ్చింది. ఇంకా రికార్డ్ అయితే నేను చేయలేకపోయాను. అసలు ఎన్ని ప్లాన్స్ వేసుకున్నాను నేనైతే, అన్నీ కొనుక్కుందాం అన్నీ తిరుగుదాం అని చెప్పి ఈ వర్షం వల్ల ప్లాన్స్ మొత్తం అంతా కూడా వేస్ట్ అయిపోయింది. అసలు చలికి వర్షానికి దొరికిపోయాం. DAY-2 అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ వీడియో ఏమో DAY-3. See you in the next video. Bye bye.